ఓం శివోహం. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శివలింగానికి చేసినటువంటి BhasmaAbhishekam వీడియో మీకు పెట్టడం జరిగింది. ఈ వీడియో చదువుకునే పిల్లలకు, ఉద్యోగ వ్యాపార అభివృద్ధికి, అలాగే మానసిక శారీరక సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే వీడియో. కాబట్టి అసలు భస్మంతో శివుడికి అభిషేకం ఎందుకు చేస్తాము, ఏంటి, ఇదంతా కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి పూర్తిగా చూడండి. ముఖ్యంగా శివుడు లయకారుడు కాబట్టి శివుడు మరణించిన తరువాత ఆ చితాభస్మాన్ని రాసుకొని తనలో లయం చేసుకుంటాడు. కాబట్టి భస్మ జలంతో కానీ, భస్మముతో కానీ, లేదా విభూతితో కానీ శివలింగానికి అభిషేకిస్తే మనకు జన్మ జన్మల పాపహరణం జరిగి మనం అనుకున్న అభీష్టం నెరవేరుతుంది. శివలింగానికి చేసిన భస్మాభిషేకాన్ని దర్శించండి. మీరు కూడా సోమవారం కానీ ఏకాదశి రోజున కానీ అభిషేకం చేసి శివానుగ్రహం పొందండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు, విశేషాలు మీకు తెలియపరుస్తాను. మీ అందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. మీ అందరూ సపోర్ట్ నాకు కావాలి. ఛానల్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మీ అందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటూ మీ అందరికీ నా శతకోటి నమస్కారములు. అభిషేకం చివరి వరకు చూడండి.
ఓం అఘోరేభ్యాం తఘోరేభ్యాం ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో శంకర. హర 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 హర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్త లోకాః సుఖినో భవంతు. సమస్త లోకాః సుఖినో భవంతు. సమస్త లోకాః సుఖినో భవంతు.